హాయ్ అండి. నిజమైన ప్రేమ ఎవరిది? ఈరోజు మనం అనుభవిస్తున్న ప్రేమ ఎంతవరకు నిజమైనది? అసలు ప్రేమంటే ఈ లోకంలో ఎవ్వరికీ నిర్వచనం తెలియదు. ఇహలోక బంధాలనే ప్రేమ అనుకుంటాం. కానీ ప్రతి ప్రేమలోనూ స్వార్థమే ఉంటుంది. భార్య, భర్త, పిల్లలు, బంధువులు, స్నేహితులు, చివరికి అమ్మ ప్రేమలో కూడా ఏదో ఒక మూల స్వార్థం దాగి ఉంటుంది. ఇది ముమ్మాటికి నిజం. కానీ ఏ స్వార్థం లేని ప్రేమ ఆ పరమాత్మనే సొంతం. ఎందుకంటే మనం ఆయనకి ఏమీ కాము. మనతో తనకు ఏ సంబంధం ఉండదు. మనం ప్రార్థించిన క్షణాల్లోనే మన గురించి ఆ స్వామి ఆలోచిస్తూ ఉంటాడు. మనం ఆపదలో ఉండి తలుచుకోగానే కాపాడే ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. అయినా ఏమీ ఆశించడు. మరి ఆయనది నిస్వార్థ ప్రేమ కాదా? గజేంద్రుని కాపాడడంలో ఆయనకు ఏ స్వార్థమూ లేదు. బదులుగా ఏమీ ఆశించలేదు కూడా. అదే భగవంతుడికి భక్తులపై ఉండే నిస్వార్థ ప్రేమ. అశాశ్వతమైన మన ప్రేమల కోసం తహతహలాడిపోతుంటాము. కానీ పరమ పవిత్రమైన ఆ స్వామి ప్రేమకు పాత్రులం కాలేకపోతున్నాం. ఇక నుండైనా ఆ తండ్రి చల్లని చూపుల కోసం, పవిత్రమైన ఆ ప్రేమ కోసం నిరంతరం కృషి చేద్దాం. ఎప్పటికైనా మనం చేరాల్సింది పవిత్రమైన ఆ స్వామి పాదాల చెంతకే కదా. ఇదొక్కటి తెలుసుకుంటే మనలను మించిన భక్తులే లేరు.